హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడబోయేది విజయవంతులైన వ్యక్తులు అంటే సక్సెస్ఫుల్ పీపుల్ ఎప్పటికీ అనుసరించే పదిహేను ముఖ్యమైన అలవాట్ల గురించి. ఇవి చాలా చిన్న చిన్న మార్పులు, కానీ జీవితంలో పెద్ద ఫలితాలేస్తాయి. వీడియోలోకి వెళ్లే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేసి కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్దాం. One, growth mindset. మీరు ఏదైనా నేర్చుకోగలరని, ఇంప్రూవ్ అవ్వగలరని నమ్మండి. నేను చెయ్యలేను అనే మాటను నేను ప్రయత్నిస్తానుగా మార్చండి. రెండు, పాజిటివ్ ఆలోచనలు. ప్రతి పరిస్థితిలో మంచి కోణాన్ని చూడడానికి ప్రయత్నించండి. నెగటివ్ ఆలోచనల నుండి దూరంగా ఉండండి. మూడు, కృతజ్ఞత అంటే గ్రాటిట్యూడ్. రోజూ మీరు అనుభవిస్తున్న కంఫర్ట్స్కి, హ్యాపీనెస్కి thanks చెప్పండి. కృతజ్ఞత మన మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. నాలుగు, ఆత్మవిశ్వాసం అంటే సెల్ఫ్ బిలీఫ్. మీపై మీరు నమ్మకం ఉంచండి. మీరు అనుకున్నదాన్ని సాధించగలరనే నమ్మకం విజయానికి పునాది. ఐదు, ఆసక్తి అంటే క్యూరియాసిటీ. ఎప్పుడూ కొత్తదానిని నేర్చుకోవాలనే ఆసక్తిని ఉంచండి. జీవితమంతా నేర్చుకోవడమే. ఆరు, స్పష్టమైన లక్ష్యాలు మరియు ప్రొడక్టివిటీ. మీరు ఏం సాధించాలనుకుంటున్నారో క్లియర్గా రాయండి. స్మార్ట్ గోల్స్ అంటే specific, measurable, achievable, relevant, time బౌండ్గా మీ గోల్స్ని డివైడ్ చేసుకోండి. పెద్ద గోల్స్ని చిన్న గోల్స్గా బ్రేక్డౌన్ చేయండి. ఏడు, ప్రాధాన్యత ఇవ్వడం అంటే ఈట్ the frog first. అంటే కఠినమైన పనిని ముందుగా పూర్తి చేయండి. అది మీకు ఇన్స్పిరేషన్ని అండ్ అనుభవాన్ని ఇస్తుంది. ఎనిమిది, డిసిప్లిన్ అండ్ కన్సిస్టెన్సీ. తాత్కాలిక ఆనందం కోసం మీ దీర్ఘకాల లక్ష్యాలను వదలద్దు. రోజూ చిన్న స్టెప్స్ తీసుకోవడం విజయానికి దారిచూపుతుంది. తొమ్మిది, దృష్టి కేంద్రీకరణ అంటే avoid distractions. Phone, social media వంటివి నియంత్రించండి. ఫోకస్ చేసినప్పుడు పనితీరు రెట్టింపు అవుతుంది. అనవసరంగా ఫోన్ వాడటం వల్ల మైండ్ క్లారిటీ మిస్ అవుతుంది. పది, టైం మేనేజ్మెంట్. మీ సమయాన్ని గౌరవించండి. పని, విశ్రాంతి, నిద్ర బ్యాలెన్స్గా ఉంచండి. ఎన్ని ఆబ్స్టకిల్స్ వచ్చినా మీ టైం ప్రకారం పనులు చేయండి. Do not forget to like this video friends, please. ఆరోగ్యం మరియు మానసిక శ్రేయస్సు, హెల్త్ అండ్ వెల్ బీయింగ్. పదకొండు, శారీరక ఆరోగ్యం. రోజూ వ్యాయామం చేయండి, సరిగా తినండి, నీళ్లు ఎక్కువగా తాగండి. ఫిజికల్ ఫిట్నెస్ మీలో పవర్ని పెంచుతుంది. పన్నెండు, మానసిక ఆరోగ్యం. మెడిటేషన్, మైండ్ఫుల్ బ్రేకులు తీసుకోవటం ద్వారా మనసుకు శాంతి కలుగుతుంది. సంబంధాలు మరియు కమ్యూనికేషన్.
పదమూడు. బలమైన నెట్వర్క్ నిర్మించండి. ఇన్స్పిరేషన్ ఇచ్చే వ్యక్తులతో స్నేహం చేయండి, మెంటర్స్ను కనుగొనండి, వారితో మాట్లాడండి, సలహాలు తీసుకోండి. పద్నాలుగు. స్పష్టమైన కమ్యూనికేషన్. మీ ఆలోచనలను స్పష్టంగా, గౌరవంగా చెప్పడం నేర్చుకోండి. భయపడద్దు, ఎందుకంటే మీ గురించి మీకు తెలిసినంతగా అవతలి వారికి తెలియదు. పదిహేను. వినయం మరియు గౌరవం. ఎప్పుడూ వినయంగా ఉండండి. విజయమచ్చినా గర్వపడకుండా ఉండండి. మెంటల్ స్టెబిలిటీ అనేది ఎమోషన్స్ని కంట్రోల్ ఉంచుకోవడం. బాగా ప్రాక్టీస్ చేయండి. ఈ పదిహేను అలవాట్లు మీ జీవితాన్ని పూర్తిగా మార్చగలవు. విజయం ఒక్కసారిగా రాదు, కాని ఈ చిన్న అలవాట్లు ప్రతిరోజూ దానికి దగ్గర చేస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ మరియు తాన్యా టాక్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. For more motivational videos, subscribe to TanyaTalksToday.